హరి ఓం. శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. మనం కిందటి లెక్చర్లో చరరాశుల గురించి చెప్పుకున్నాము, స్థిరరాశుల గురించినటువంటి కొంచెం చెప్పుకున్నాము, అది కంటిన్యూ చేస్తున్నారు. అసంకల్పిత కార్యకలాపాలన్నీ ఈ రాశుల అధీనంలో ఉంటాయి. అంటే అసంకల్పిత అంటే మనకి సంబంధం లేకుండా వాటంతట అవే జరిగేటటువంటివి, అవి ఈ రాశుల అధీనంలో ఉంటాయి సుమా అని చెప్తున్నారు. ధర్మము, సేవ, నిస్సంగత్వము నిరంతరము అభ్యసించడం ద్వారా ఆధ్యాత్మిక సాధకుడు ఈ రాశులపై ఆధిపత్యం సంపాదించగలడు. ఈ స్టేట్మెంట్ మీకు వింటే ఏదేదో ఆధ్యాత్మిక బోధలాగా అనిపిస్తుంది, కానీ ఇక్కడ నేను చాలా మార్లు రిపీట్ చేస్తున్నాను, అది మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. సాధన అంటే కేవలం కళ్ళు మూసుకుని చేసేటటువంటిది. జాతకం చూడడం అంటే గ్రహాలకి లెక్కలు కట్టి, గ్రహాల దశలు లెక్కలు కట్టి ఏం జరుగుతుంది ఏం జరగట్లేదు అని తెలుసుకోవటం లాంటిది. ఇవన్నీ మనకి బాగా అలవాటు అయిపోయి ఉంటాయి. అంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే సింపుల్గా మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, ఆరోగ్యం బాగలేదు మనకి, వెంటనే మనకు గుర్తొచ్చేది ఎవరు గుర్తుకొస్తారు? డాక్టర్ గారు గుర్తుకొస్తారు. ఎందుకు డాక్టర్ మనకు గుర్తుకొస్తారు అంటే, డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన మందులు ఇస్తారు, మందులు ఇస్తే మందులు వేసుకుంటే మనకి తగ్గిపోతుంది, అది గుర్తుకొస్తుంది. మళ్ళీ వస్తుంది అదే వ్యాధి, మళ్ళీ డాక్టర్ గారే మనకు గుర్తుకొస్తారు, మళ్ళీ ఆయన మందులు ఇస్తారు. ఇట్లాగ 2-3 మాటలు జరిగిన తర్వాత ఒక మంచి డాక్టర్ అయితే ఏం చెప్తాడు అన్నట్లయితే, ఎన్నిసార్లు జబ్బులు వస్తే ఎన్నిసార్లు మీరు మందులు వేసుకుంటూ ఉంటారు. ఇంగ్లీష్ డాక్టర్లు సాధారణంగా చెప్పరు, కానీ ఈ విషయాలు ఆయుర్వేదం వాళ్ళు కానీ, హోమియోపతి వాళ్ళు కానీ, న్యాచురోపతి వాళ్ళు కానీ ఎవరైనా మంచి డాక్టర్స్ ఉన్నట్లయితే వాళ్ళు సలహా ఏమిస్తారంటే, మీ ఆహార విహారాలు మార్చుకోండి. లైఫ్ స్టైల్ అంటారు కదా స్టైల్గా ఇంగ్లీష్లో, అంటే జీవన విధానాన్ని మార్చుకోండి అని చెప్తారు. మనకేంటి, ఒక మాత్ర వేసుకుంటే తగ్గిపోవటం మనకు కావాలి, కానీ ఆహార విహారాలు జీవన విధానం మార్చుకోవాలంటే అదే కదా యోగం అంటే. అది మార్చుకోవాలంటే యోగ జీవితాన్ని ప్రారంభించాల్సి అంతే. యోగం అంటే ప్రారంభించాం కాబట్టి ప్రకృతి ఏం చేస్తుందంటే, అరే నీకు జబ్బు వచ్చింది, మందులతో తగ్గదు, పోతావు అని ఒక బలవంతమైనటువంటి ఒక మన మీద ఒక ప్రయోగం చేస్తుంది. బలవంత ఇన్విటబుల్గా మనం ఫాలో అవ్వక తప్పనటువంటి ఒక పరిస్థితి మనకు కల్పిస్తుంది. దీన్నే జాతకంలో మనం ఏమంటాం తెలుసా? గ్రహదశలు బాగాలేవు, గ్రహస్థితులు బాగాలేవు, టైం బాగాలేదు అని అంటాం మనం. అయితే కుజుడు బాగాలేదు, శని బాగాలేదు, రాహు బాగాలేదు అని అనుకుంటాం మనం. ఏది జ్యోతిషపరంగా చూసుకుంటే. మళ్ళీ వెంటనే ఆరోగ్యం బాగలేకపోతే ఎలాగైతే మనం బయలుదేరి డాక్టర్ దగ్గరికి వెళ్తామో, గ్రహస్థితులు బాగాలేదనంగానే మనం ఎస్ట్రాలజీ దగ్గర పరిగెడతాం. జ్యోతిష్కుడి వారి దగ్గరికి వెళ్ళి ఏ గ్రహ శాంతులు చేసుకుంటే బాగుంటుంది, ఏ గ్రహాలను పూజిస్తే బాగుంటుంది, ఏ దేవతలను పూజిస్తే బాగుంటుంది, ఏ గుడికి వెళ్తే బాగుంటుంది, ఎన్ని ప్రదక్షిణలు చేస్తే బాగుంటుంది, ఇవన్నీ అడుగుతాం. వాళ్ళు కూడా అదే కదా, వాళ్ళు నేర్చుకున్న సైన్స్ అదే కాబట్టి ఈ గ్రహాలకు శాంతులు చేసుకోండి, ఈ దేవతలను పూజించండి, ఈ యజ్ఞాలు చేయండి, ఈ దాన ధర్మాలు చేయండి అని వాళ్ళు తోచింది వాళ్ళు చెప్తారు. ఇది డే టు డే లైఫ్లో ప్రతిరోజు ప్రతి రంగంలో కూడా మనం దీని గురించి ఆలోచిస్తాం. ఒక స్టూడెంట్ ఉంటాడు, ఎగ్జామినేషన్స్కి బాగా ప్రిపేర్ కాడు, ప్రిపేర్ కాకుండా ఎగ్జామినేషన్స్ వస్తాయి, పాస్ కావాలి. ఏ మెథడ్స్ వెతుక్కుంటాడు? ముందు భగవంతుడు దండం పెట్టుకుంటాడు, వెంకటేశ్వర స్వామికి మొక్కుకుంటాడు, లేకపోతే తన బెంచ్కి ముందున్నటువంటి బెంచ్లో చాలా బాగా చదువుకునే అబ్బాయి పడితే అందులోంచి కాపీ కొట్టుకోవడానికి అవకాశం కల్పించమని కూడా భగవంతుని ప్రార్థిస్తాడు. లేదా తనే స్లిప్పులు పెట్టి కాపీ కొట్టడం కోసం ప్రయత్నం చేస్తాడు. ఇవి కదా. కానీ బుద్ధిమంతులైన స్టూడెంట్స్ ఏం చేస్తారు? మొట్టమొదటి నుంచి కూడా చదువుకుంటారు, కష్టపడతారు, క్రమశిక్షణలో ఉంటారు. ఆ తర్వాత భగవంతుడికి నమస్కారం పెట్టినా వాళ్ళు చేసే ప్రయత్నాలు మాత్రం వాళ్ళు మానరు. వాళ్ళు చేసే ప్రయత్నాలు 100% వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు. అట్లాగే ప్రతి రంగంలో కూడా చేయవలసినవి వేరుగా ఉంటాయి, మనం కోరుకునేవి వేరుగా ఉంటాయి. మనం కోరుకునే వాటిలో ఒక సదుపాయం ప్రకారంగా మనం కోరుకుంటూ ఉంటాం, సదుపాయం కోసం చూసుకుంటూ ఉంటాం. గురువుని నమ్ముకుంటే అన్ని పనులు జరిగిపోతాయి, భగవంతుని నమ్ముకుంటే అన్ని పనులు జరిగిపోతాయి, ఆయనే అన్ని పనులు చేసి పెడతాడు, మనం ఏం చేయక్కర్లేదు. సాధన అక్కర్లేదు, క్రమశిక్షణ అక్కర్లేదు, యోగం అక్కర్లేదు, మంచి ప్రవర్తన అక్కర్లేదు, మనకి ఏం అక్కర్లే, పనులు మాత్రం జరిగిపోతూ ఉండాలి. సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తున్నారు మాస్టర్ గారు? అసంకల్పిత కార్యక్రమాలని రాసుల అధీనంలో ఉంటాయి. ధర్మము, సేవ, నిస్సంగత్వము నిరంతరము అభ్యసించడం ద్వారా ఆధ్యాత్మిక సాధకుడు ఈ రాసులపై ఆధిపత్యం సంపాదించగలడు. మాస్టర్ గారు ఇక్కడ ఏమి జపాలు, తపాలు, యజ్ఞాలు, యాగాలు, పూజలు, ఉపాసనలు చెప్పట్లా. ధర్మము, ధర్మంగా జీవించటం, సేవ, 10 మందికి నిస్వార్థంగా సేవ చేయటం. నిస్సంగత్వము, దేని మీద విపరీతమైన కోరికలు లేకుండా ఉండి డిటాచ్డ్గా ఉండగలగటం. నిరంతరం అభ్యాసం చేయడం ద్వారా ఆధ్యాత్మిక సాధకుడు ఈ రాశులపై ఆధిపత్యం వహిస్తాడు సుమా అని చెప్తున్నారు. గత జన్మ కర్మ వాసనలన్నీ ఈ రాశుల్లో నిక్షిప్తం చేయబడి ఉంటాయి. గత జన్మలో మనం ఏవైతే ఆచరించామో సత్కర్మ కావచ్చు, దుష్కర్మ కావచ్చు, అవన్నీ కూడా ఈ రాశుల్లో నిక్షిప్తంగా ఉంటాయి. ఈ రాశులపై ఆధిపత్యం సాధించడం మొదటి దానికంటే చాలా కష్టం. అందువల్ల వీటిని స్థిర రాశులని సముచితంగా పిలువబడినాయి. ఈ స్థిరరాశుల పైన స్థిరరాశుల్లో ఉండే గ్రహాలు కానీ స్థిరరాశుల్ని బట్టి కానీ మనం దేన్ని రీడ్ చేయొచ్చు? పూర్వజన్మ తాలూకు కర్మ ఏదైతే ఉన్నదో ఆ ఫలాలు నిక్షిప్తంగా ఎక్కడ ఉంటాయి అంటే స్థిరరాశుల్లో ఉంటాయి సుమా, చరరాశుల్లో కంటే కూడా స్థిరరాశుల్లో ఉంటాయి సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. చరరాశుల్లో ఏం జరుగుతున్నాయి? రక్త ప్రసరణ జరుగుతుంది, అది ప్రకృతి సహజంగా జరిగేదే. ఉచ్ఛ్వాస నిశ్వాసలు ప్రకృతి సహజంగా జరిగేదే. మెటబాలిక్ యాక్టివిటీ ప్రకృతి సహజంగా జరిగేదే. దాన్ని మనం క్రమశిక్షణ రాహిత్యంతో ఆ ప్రకృతి సహజంగా ఉండే కార్యక్రమాలను చెడగొట్టుకుంటే ప్రకృతి ఏమీ చేయలేదు, కానీ ప్రకృతి అవన్నీ మనం చేసి పెడుతుంది. స్థిరరాశులు ఏం చేస్తున్నాయంటే, ఏం తెలియజేస్తాయి అంటే, ప్రకృతి సహజంగా అనేది చరరాశులు అది వెళ్తున్నప్పుడు స్థిరరాశులు పూర్వజన్మలో ఉండేటటువంటి చేసినటువంటి కర్మ తాలూకు ఫలాల్ని నిక్షిప్తం చేసి పెడతాయి సుమా అని చెప్తున్నారు ఇక్కడ. స్థాపన ద్వారా పదిలపరచడం ఈ రాశుల స్వభావం. అంటే కన్స్ట్రక్టివ్ యాక్టివిటీ ద్వారా ఏదైనా దాన్ని స్థాపించడం ద్వారా ఉంచడం అనేది ఈ రాశి స్వభావం. మానవుని ప్రతిస్పందనలు అంటే రియాక్షన్స్, ప్రవృత్తులు, వాటి ఆయన తాలూకు మెంటల్ స్టేట్ దుస్వభావ రాశులు నియంత్రిస్తాయి. స్థిరరాశులు అయిపోయినాయి. దుస్వభావ రాశులు అంటే ఏంటంటే మానవుని ప్రతిస్పందనలు, మానవుడు ఎలా రియాక్ట్ అవుతాడు, ఆయన తాలూకు ప్రవృత్తులు ఏంటి అనేది దుస్వభావ రాశులు నియంత్రిస్తాయి. ఏంటంటే ఆలోచన అంటే థింకింగ్ ప్యాటర్న్స్, ఇంటెలిజెన్స్ అవగాహన, అర్థం చేసుకోవటం, తెలుసుకోవటం, వ్యక్తీకరణ ఎక్స్ప్రెషన్, చలనము మూమెంట్ మొదలైన సామర్థ్యాలు ఈ రాశుల అధీనంలో ఉంటాయి. ఇది ఆలోచన అంటే మైండ్ కానీ, అవగాహన కానీ, తెలుసుకోవటం కానీ, ఎక్స్ప్రెస్ చేయటం కానీ, చలనం అంటే మూమెంట్, ఇవన్నీ కూడా ఈ రాశుల అధీనంలో ఉంటాయి. ఆధ్యాత్మిక సాధకునికి ప్రకృతిలోని ద్వంద్వ ప్రవృత్తి స్వభావాల అనుభవం ద్విస్వభావాల రాశుల ద్వారానే లభిస్తుంది. మరియు నాడీ మండల వ్యవస్థకి సంబంధించిన జ్ఞానేంద్రియ యాంత్రిక కార్యకలాపాలన్నీ రాశి పరిధిలో ఉంటాయి. ఏంటవి ఆధ్యాత్మిక సాధకుడికి ఎందుకు మాస్టర్ ఆధ్యాత్మిక సాధన చేయడం ఎందుకు వాడుతున్నారు తెలుసా?
ఆధ్యాత్మిక సాధకుడు కాకపోతే ఆటోమేటిక్గా చరరాశులు ఏ గ్రహాలు ఉన్నాయి, స్థిరరాశులు ఏ గ్రహాలు ఉన్నాయి, ద్విస్వభావ రాశులు ఏ గ్రహాలు ఉన్నాయి, శుభగ్రహాల అశుభగ్రహాల, ఆ గ్రహాల మీద మిగతా గ్రహాల దృష్టి ఎలా ఉన్నది, దాన్ని బట్టి ఆ ప్రోగ్రామ్ అంతా ఎస్టాబ్లిష్ అయిపోయి ఉంటుంది. పర్సనాలిటీ అండ్ ఇండివిజువల్ స్థాయిలో ఉన్నటువంటి వాడికి ఈ ప్రోగ్రామ్ అంతా ఆల్రెడీ డెస్టినేషన్గా క్రియేట్ అయిపోయి ఉంటుంది. తను మార్చుకోలేడు. దాని ప్రకారంగా తను జీవించటమే. ఎందుకంటే గ్రహాలు వాళ్ళ మైండ్ని కండిషన్ చేస్తాయి. ఎప్పుడైతే గ్రహాలు మైండ్ని కండిషన్ చేస్తాయో ఆ ప్రకారంగానే ఆ జాతకుడు ఆలోచిస్తాడు, ఆ ప్రకారంగానే ఆ జాతకుడు ప్రవర్తిస్తాడు, ఆ ప్రకారంగానే ఆ జాతకుడు ప్రవర్తిస్తాడు, ఆ ప్రకారం తన జీవితాన్ని గడుపుకుంటాడు. మళ్ళీ కష్టసుఖాలని రెండింటిని కూడా కలుపుకుంటూ దుష్కర్మని సత్కర్మని రెండింటిని కూడా మళ్ళీ పెంచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అందుకు మాస్టర్ గారు వాళ్ళ గురించి ఇక్కడ కాదు, ఆధ్యాత్మిక సాధకుడు అని ఎందుకు వాడుతున్నారు అంటే, జీవితాన్ని సాధన కోసం, సాధనే ప్రత్యేకంగా జీవితంలో పెట్టుకున్నటువంటి వాళ్ళ గురించి ఈ ఆధ్యాత్మిక జ్యోతిష్యం అంటే. అంచేత ఆధ్యాత్మిక సాధకుని ప్రకృతిలోని ద్వంద్వ ప్రవృత్తి స్వభావాల అనుభవం. ద్వంద్వ ప్రవృత్తి అంటే అర్థం ఏంటి? చీకటి వెలుగు, కష్ట సుఖాలు, శీతోష్ణాల్లో ఉండే మార్పులు, కొంతసేపు ఆనందించడం, కొంతసేపు దుఃఖించడం, ఇవన్నీ ద్వంద్వ ప్రవృత్తులు. ఏది మన మానసిక ప్రవృత్తులు. కొంచెం పైకి వెళ్తే చీకటి వెలుగు, ఋతువులు తాలూకు మార్పులు, ఒకసారి ఒకలాగా ఇంకొకసారి ఇంకొకలాగా ఉండటం, ఒకసారి వేడి ఒకసారి చల్లగా ఉండటం, ఇవన్నీ ఆ అనుభవాలన్నీ కూడా ద్విస్వభావ రాశుల ద్వారానే లభిస్తాయి. మరియు నాడీ మండల వ్యవస్థకు సంబంధించిన జ్ఞానేంద్రియ యాంత్రిక కార్యకలాపాలు రాశి పరిధిలోనే ఉంటాయి. నాడీ మండలం తాలూకు వ్యవస్థ కంటే టోటల్ నర్వస్ సిస్టమ్ అంతా కూడా, ఆ కార్యకలాపాలన్నీ కూడా, ఆ కమ్యూనికేషన్ సిస్టమ్ అంతా కూడా ద్విస్వభావ రాశుల్లోనే ఉంటుంది. ద్విస్వభావ రాశుల్లో మంచి శుభగ్రహాలు ఉండి ఆ రాశి అధిపతులు కూడా అక్కడే ఉండి వాళ్ళపైన మిగతా గ్రహాల తాలూకు శుభదృష్టులు, ముఖ్యంగా శుభగ్రహాల శుభదృష్టులు ఉండి ఆ రాశి అధిపతి తాలూకు శుభగ్రహాల ఆ రాశి అధిపతి తాలూకు శుభదృష్టి కూడా ఉన్నట్లయితే వాళ్ళు కమ్యూనికేషన్ స్కిల్స్ అద్భుతంగా వీళ్ళ దగ్గర ఉంటాయి. అంతే కూడా కాకుండా నాడీ మండల వ్యవస్థ అంతా కూడా వీళ్ళకి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది అంటే ఏంటి, మెడికల్ ఆస్ట్రాలజీని కూడా మనం చరస్థిర దుస్వభావ రాశుల తాలూకు బ్యాక్గ్రౌండ్లో మానవుడి తాలూకు మెడికల్ హిస్టరీ కూడా మనం తీసుకోవచ్చు. నాడీ వ్యవస్థ ఎలా ఉంటుంది, జీర్ణ వ్యవస్థ ఎలా ఉంటుంది, ఆలోచన విధానం ఎలా ఉంటుంది, ఎముకలు లాంటివి అన్నీ స్థిరమే కదా అవన్నీ కూడా, వాటి తాలూకు ఆరోగ్యం ఎలా ఉంటుంది, రక్త ప్రసరణ ఎట్లా ఉంటుంది, ఇవన్నీ కూడా చరస్థిర దుస్వభావ రాశుల బ్యాక్గ్రౌండ్లో కూడా తెలుసుకోవచ్చు అని ఇక్కడ మనకి మాస్టర్ గారు చెప్పారు. మళ్ళీ వచ్చే లెసన్లో నెక్స్ట్ స్టెప్కి వెళ్దాము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.